చెప్పాడులే.
వీళ్ళు కూడా వస్తా ఉన్నారంట.
ఆడ పోకూడదు.
చెప్పండి.
క్లిక్ చేయలేదు, పట్టుకోమని చెప్పాలి కదా.
ముందు వాయిస్ ఇస్తాడు, తర్వాత లేస్తారు కదా.
సరిపోతాయనా? ఇక్కడే ఇచ్చేసి ఫ్యాన్ ఆఫ్ చేస్తావా? మాట్లాడలేదు.
చాలు చాలు, ఒకటి చాలు, ఏం చేయాలి, ఏం చేయాలి?
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ శుభములు కలుగును గాక. మరి ఈరోజు మన తెలుగుదేశం పార్టీ క్రిస్టియన్ అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు మరి రాష్ట్ర పర్యటన చేస్తూ అందులో భాగంగా తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గానికి రావడం జరిగింది.
ఇంకోటి, ఈ మ్యాగజైన్లో గ్యాప్ వస్తుంది సూపర్ 6 తర్వాత మనం ఏమి ఇచ్చాము గతంలో 5 ఏళ్ళలో ఏమి ఇచ్చింటాము, ఇక్కడ మన మామూలు సూపర్ 6 టీడీపీది ఇక్కడ వేయచ్చు.
మరి ఈ క్రమంలో మరి క్రైస్తవులకి బాబు గారు గతంలో ఏం చేశారు, మరి భవిష్యత్తులో ఏం చేయబోతున్నారు, మేనిఫెస్టోలో ఏం పెట్టున్నారు అనే విషయాల మీద మన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ
ఈ మ్యాగజైన్ నుంచి మనము ఒక
స్వామిదాస్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో మన మాజీ ఎమ్మెల్యే సునీల్ అన్న ముఖ్య అతిథిగా ఈ సూపర్ 6 క్రైస్తవుల సూపర్ 6 పోస్టర్ను విచ్చేసి దాన్ని విడుదల చేయడమైంది. మా క్రిస్టియన్ సెల్ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాము ప్రతి నియోజకవర్గానికి వెళ్ళి ఈ సూపర్ 6ను అంటే క్రైస్తవులకు ఏమేమి ఇస్తున్నామో గతంలో కాకోకుండా ఇప్పుడు కూడా ఏమి ఇస్తున్నామనేదే ముఖ్య ఉద్దేశము. ఈ సూపర్ 6 అంటే ప్రతి పాస్టర్కి ప్రభుత్వం నుంచి ఒక ఐడెంటిటీ కార్డు ఇవ్వడం జరుగుతుంది. రెండవది వచ్చి జీవిత బీమా, అంటే పాస్టర్స్ ఎవరైనా ఏదైనా జరిగితే ప్రమాదవశాత్తు ఆ జీవిత బీమా ఉంటుంది. మూడోది వచ్చి పాస్టర్స్కి చర్చిలు కట్టుకోవాలన్నా కూడా ఆ చర్చి నిర్మాణానికి ఎంత అవుతుందో అంత రుణాన్ని ఇవ్వడము, థియాజికల్ అంటే పాస్టర్స్ ట్రైనింగ్ చేయాలంటే 4 సంవత్సరాలు ఉంటుంది, 3 సంవత్సరాలు ఉంటుంది. దానికయ్యే ఖర్చు ప్రభుత్వం నుంచి కొంత సహాయం చేయడము, అంటే పాస్టర్స్కి థియాజికల్ కాలేజీలో చదివేటప్పుడు ముఖ్యంగా ప్రతి మండలంలో, గ్రామంలో, జిల్లాలో బరియల్ గ్రౌండ్ చాలా ప్రాముఖ్యము. ఎందుకంటే ఎవరైనా క్రైస్తవులు చనిపోయినా కూడా పాతి పెట్టలేని పరిస్థితి క్రైస్తవులది. తప్పకుండా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ మెయిన్ పాయింట్ బరియల్ గ్రౌండ్ ప్రతి గ్రామంలో ప్రభుత్వం వస్తానే శాంక్షన్ చేస్తామని ఈ సూపర్ 6లో పెట్టడం జరిగింది. గతంలో చూసుకుంటే గిన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు కూడా బీజేపీతో పొత్తున్నది. పొత్తు ఉన్నా కూడా నారా చంద్రబాబు నాయుడు గారు క్రైస్తవులకి 11 సంక్షేమ పథకాలు ఇచ్చాడు. ఆ రోజు ఒక విదేశ విద్య అయితేనేమి, విదేశ విద్య అయితే 68 పంపించిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. 277 చర్చిలకు ఆ రోజు 45 కోట్లు ఇవ్వడం జరిగింది. అంటే క్రైస్తవుల మీద విశ్వసనీయత ఒక ఆ రోజు కూడా బీజేపీతో పొత్తుంది, పొత్తున్నా కూడా 277 చర్చిలకు నిధులు ఇచ్చాడు ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు. సబ్సిడీ లోన్స్ ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు చొప్పున 4,200 మందికి ఇచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడుది. కుట్టు మిషన్లు మహిళలకు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనే ఉద్దేశంతోనే ఆ రోజు కుట్టు నేర్పించి కుట్టు మిషన్లు ఇచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు. అంటే కేవలము క్రైస్తవులు బాగుండాలి, వాళ్ళు కూడా ఎదగాలి అనే ఉద్దేశంతో ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ 11 సంక్షేమ పథకాలు ఇవ్వడం జరిగింది.
హలో. సరే సరే, సరేనా?
అయిన తర్వాత మన బ్రదర్ అనిల్ గారు, విజయమ్మ గారు 2019లో ఒక మేనిఫెస్టో పెట్టారు.
సరే సరే ఉంటాను. సరే సరే.
జగన్మోహన్ రెడ్డి 6 వాగ్దానాలు చెప్పాడు, దాంట్లో ఒక్కటి కూడా నెరవేర్చలే జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు బ్రదర్ అనిల్ కానీ విమలమ్మ కానీ క్రైస్తవుల పాస్టర్స్ మీటింగ్ అంతా పెట్టారు, మేము చేస్తాము, జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడు ముఖ్యమంత్రిని చేసుకుంటే ఇవన్నీ 6 వాగ్దానాలు మేము నెరవేరుస్తామన్నారు. కానీ వాళ్ళు ఎక్కడ పోయారో తెలియదు, వాగ్దానాలు చేయలేదు. మళ్ళా కొత్తగా కొత్త యాక్టర్ ఒక ఆమె బయలుదేరింది, విమలారెడ్డి, అంటే జగన్మోహన్ రెడ్డి మేనత్త విమలారెడ్డి. ఆమె కూడా పాతదే మేనిఫెస్టో పట్టుకొని తీసుకెళ్తాంది పాస్టర్స్ దగ్గరికి. మేము జిల్లా జిల్లా పాస్టర్స్ మీటింగ్ పెట్టినారు. ఆ పాస్టర్స్ మీటింగ్లో మేము ఇవన్నీ చేస్తామని ఆమెకు సూటిగా అడుగుతున్నా ఆమెను, గతంలో మీరు 4 సంవత్సరాల 10 నెలలు ఎక్కడికి వెళ్ళారమ్మా?
హలో. సరే.
ఏ ఒక్క వాగ్దానం చేయకపోగా ఇప్పుడు కొత్తగా మీరు మళ్ళా ఈ మేనిఫెస్టోని పట్టుకోవడం రావడము, క్రైస్తవులు పాస్టర్స్ ఒకటే ఆలోచిస్తున్నారు. గతంలో నారా చంద్రబాబు నాయుడు బీజేపీతో పొత్తు ఉన్నా కూడా మాకు 11 సంక్షేమ పథకాలు ఇచ్చారని ప్రతి ఒక్క పాస్టరు క్రైస్తవులు చెప్తున్నారు. మిమ్మల్ని నమ్మే పరిస్థితిలో క్రైస్తవులు పాస్టర్స్ లేరు. రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారిని మేము ముఖ్యమంత్రిగా చేసుకుంటాము. ఈ 11 సంక్షేమ పథకాలతో పాటు సూపర్ 6 కూడా మేము తెచ్చుకుంటామని ఈ సందర్భంగా చెప్పడం.
అధ్యక్షుడు స్వామిదాస్ గారు చాలా చక్కగా వివరించారండి. మరి వాస్తవం, మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు క్రైస్తవులకు ఎన్నో సహాయ సహకారాలు అందించారు.
ఒక 5
మరి ప్రతి ఒక్క క్రైస్తవులకి చర్చి నిర్మాణాల విషయం అయితేనేమి ఎన్నో కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు.
మనము 1 బిలియన్ చెప్తాం అన్నమాట.
మరి ఈ ప్రభుత్వం, మరి క్రైస్తవ ప్రభుత్వం, క్రైస్తవ ముఖ్యమంత్రి అని చెప్పుకునే జగన్ క్రైస్తవులుగా చర్చి నిర్మాణానికి ఒక్క రూపాయి కూడా రిలీజ్ చేసిన దాఖలు లేవు.
పాంప్లెట్ అంటే పడేస్తారన్నా మ్యాగజైన్ కాబట్టి దీంట్లో దేవుని అన్ని వాక్యాలు ఉంటాయి కాబట్టి ఇవన్నీ ఇది పడేయరు బుక్ కాబట్టి
అదేవిధంగా క్రైస్తవుల మహిళలకి మరి పెళ్లి కానుక 50,000 ఖచ్చితంగా మన చంద్రబాబు నాయుడు గారు ఇస్తుండేవారు.
మనం వెయ్యాలి మనం పైన ప్రైవేట్ ఇస్తాం.
కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక కండిషన్స్ పెట్టి ఆ పథకాన్ని కూడా నిర్విరామం చేశారు.
మనము
అదేవిధంగా క్రైస్తవులు పుణ్యక్షేత్రమైనటువంటి జెరూసలేం యాత్రకు వెళ్ళాలంటే 40,000 రూపాయల సబ్సిడీతోటి అనేక వేల మందిని మరి చంద్రబాబు పంపించిన ఘనత ఉంది. మరి జగన్ గారు ఎంతమందిని పంపించారని నేను ప్రశ్నిస్తున్నా. మరి అదేవిధంగా క్రిస్మస్ జరిగి సమయంలో ప్రతి ఒక్క నియోజకవర్గానికి 1.5 లక్ష రూపాయలు చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేస్తుండేవారు.
మనం ఏం ఇచ్చుకునేది కేవలం బ్యానర్లు
మరి జగన్ గారు 30,000 రూపాయలు రిలీజ్ చేశారు.
ఇప్పుడు సూపర్ 6 బ్యానర్స్
మీరు ఆలోచించండి, క్రైస్తవ పక్షపాతి జగనా చంద్రబాబు నాయుడా అని మీరందరూ కూడా ఆలోచించాలని కోరుకుంటున్నాను.
ఆ సూపర్ 6 మన పార్టీ మూడు వేసుకుంటే కూడా బాగుంటుంది నా ఉద్దేశం నాది.
అదేవిధంగా క్రిస్మస్ వచ్చినప్పుడు క్రిస్మస్ కానుక మనకు అందజేయడం జరిగింది. మరి అదేవిధంగా క్రైస్తవ నిర్మాణాలు, చర్చి నిర్మాణాల కోసం మన సునీల్ అని ఎంతో సహాయ సహకారాలు అందించారు. కేవలం తన సొంతంగానే ఒక చర్చికి దరిదాపు కోటి రూపాయలు తేవడం జరిగింది. అదేవిధంగా కాకుండా అనేక సందర్భాల్లో సునీల్ అన్న గారు క్రైస్తవులకి అండగా నిలుస్తూ వారి యొక్క ప్రతి ఒక్క కార్యక్రమంలో అటెండ్ అవుతూ వారి యొక్క సమస్యలు తెలుసుకుంటూ చర్చి నిర్మాణాల విషయంలో అయితేనేమి, వివాహాల విషయంలో అయితేనేమి, లోన్ల విషయంలో అయితే అన్న ఎన్నోసార్లు మాతో మాట్లాడడం కూడా జరిగింది. అనేక మందికి వారు ఇప్పించడం కూడా జరిగింది. మరి మీకు అందరికీ తెలుసు, మరి గూడూరులో మరి ఏ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాలన్నా గతంలో కూడా ఎవరు కూడా అంత చనువుగా ఉండేవాళ్ళు కాదు. గన్మ్యాన్లు ఉంటారు, వాళ్ళు పిఏలు ఉంటారు, వీళ్ళందరూ దాటుకొని ఆ ఎమ్మెల్యే దగ్గర పోయేదానికి చాలా టైం పట్టేది. కానీ సునీల్ అన్న డైరెక్ట్గా మనందరూ కూడా పర్సనల్గా మాట్లాడే స్వతంత్రం ఉండేటువంటి అభ్యర్థి కాబట్టి జిల్లాలో ఉన్న నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క క్రైస్తవుడిని నేను విన్నపించేది ఒకటే, మనందరం కూడా మన మనిషిగా, మన ఎమ్మెల్యేగా, మన క్రైస్తవ పక్షపాతిగా మన వాయిస్ని వినిపించాలంటే సునీల్ అన్న గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని కోరుకుంటూ ప్రతి ఒక్క క్రైస్తవుడు మరి సునీల్ అన్నకు ఓటేసి గెలిపించవలసిందిగా కోరుకుంటూ మరి ఈ సమయాన్ని.
ఈ యొక్క గూడూరుకి క్రిస్టియన్ సెల్ రాష్ట్ర అధ్యక్షులు సోదరులు స్వామిదాస్ గారు, ఉపాధ్యక్షులు సురేంద్రన్న గారు, అలాగే ముఖ్య అతిథిగా చేసినటువంటి మా ప్రియతమ నాయకులు సునీల్ కుమార్ గారు ఈ క్రిస్టియన్ సెల్ సమావేశానికి ఇచ్చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. అదేగాక మా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారికి గూడూరు, సూళ్లూరుపేట నియోజకవర్గాల క్రిస్టియన్ సెల్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే యువగళం పాదయాత్ర జరిగేటప్పుడు సూళ్లూరుపేట నియోజకవర్గంలో వజ్జావారిపాలెంలో జరిగిన పాస్టర్ల సమావేశంలో మేము కొన్ని సమస్యలు ఆయనకి వివరించడం జరిగింది. సునీల్ అన్న గారి తరఫున మేము గూడూరు నుంచి చాలామంది క్రైస్తవ సోదరులు, పాస్టర్లు అందరూ వెళ్ళడం జరిగింది. వెళ్ళినప్పుడు మేము కొన్ని సమస్యలు ఆయనకి చెప్పుకొచ్చాం. ఆయన క్రైస్తవులకు ప్రకటించిన సూపర్ 6 పథకాల్లో ఎక్కువగా గూడూరు, సూళ్లూరుపేట నుంచి ఎవరైతే కొన్ని సమస్యలు చెప్పారో వాటిల్నే ఈ మేనిఫెస్టోలో పెట్టడం నిజంగా ఆయనకి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి వీటిల్ని పెట్టినందుకు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వాటిల్లో ప్రధానమైనది ఏంటంటే దేవుని సేవపై ఆసక్తి కలిగి నీకు బైబిల్ ట్రైనింగ్ తీసుకోవాలనుకునే వారికి ప్రతి జిల్లాలో ఒక థియోలాజికల్ బైబిల్ కాలేజీని పెట్టాలని చెప్పి సూచన చేసింటే లోకేష్ బాబు గారు ఇమీడియట్గా స్పందించారు. నేను చాలా నియోజకవర్గాల్లో తిరిగాను, ఈ ప్రతిపాదన ఎవరు చెప్పలేదు, మీరు చాలా మంచి ప్రతిపాదన చేశారు. నేను చంద్రబాబు గారితో మాట్లాడి దీన్ని ఖచ్చితంగా నేను అమలు చేస్తాను అని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ యొక్క దాన్ని సూపర్ 6లో క్రైస్తవులకు ఇచ్చే సూపర్ 6 పథకాల్లో ఆయన పెట్టడం జరిగింది. అలాగే శ్మశాన వాటికలకి నిధులు మంజూరు చేసి శ్మశాన వాటికల్ని అభివృద్ధి చేయాలని చెప్పి కోరినప్పుడు దాన్ని కూడా ఈ సూపర్ 6లో పెట్టడం జరిగింది. అలాగే పాస్టర్లకి గుర్తింపు కార్డులు ఇచ్చి పాస్టర్లందరికీ గౌరవ వేతనాన్ని ఇవ్వాలి అని చెప్పి అడిగినప్పుడు దాన్ని కూడా ఇప్పుడు ఇచ్చే గౌరవ వేతనం కొనసాగిస్తూ ఇంకా కొత్తగా ఇంకెవరైనా పాస్టర్లు ఉంటే వాళ్ళకు కూడా ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే చర్చిలకి, క్రిస్టియన్ కమ్యూనిటీ హాళ్ళకు కూడా నిర్మాణాల కోసం మా యొక్క ప్రభుత్వం తరపున మా ప్రభుత్వం వస్తే పూర్తి మద్దతు తెలియజేస్తామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మైనార్టీ బోర్డు, అంతకుముందు మైనార్టీలు అందరూ కలిసి క్రిస్టియన్, ముస్లిము, ఇతర మైనార్టీలు అందరూ కలిపి ఒక కార్పొరేషన్ ఉండేది. కానీ తెలుగుదేశం పార్టీ వచ్చాక క్రైస్తవ మైనార్టీలకి సపరేట్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి వారికి సపరేట్ నిధులు ఏర్పాటు చేసి క్రైస్తవులకి ఆర్థికంగా లబ్ధి చేకూరే విధంగా వాళ్ళని ఆర్థికంగా సామాజికంగా అభివృద్ధి చేసే విధంగా ప్రత్యేక చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మా క్రైస్తవ సోదరులు అయితేనేమి, అలాగే దైవ సేవకులు అయితేనేమి, మీరందరూ మన స్థానికుడైన మన గూడూరు మన సునీల్ అయిన మన శాసనసభ్యులుగా పోటీ చేస్తున్నటువంటి సునీల్ కుమార్ గారికి గతంలో మీరు చూశారు, గత 5 సంవత్సరాలు క్రైస్తవులకి అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న కుల మతాలకు అతీతంగా ప్రజల పక్షాన, అది క్రైస్తవులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, హిందువులు కావచ్చు, ఎవరికైనా కానీ పేదవారంటే సహాయం చేసే దాంట్లో ముందుండే మన సునీల్ కుమార్ గారిని, ముఖ్యంగా ఈ క్రైస్తవులకి తన అండదండలు అందించే సునీల్ కుమార్ గారిని మన గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా రాబోయే ఎన్నికల్లో గెలిపించుకోవాలని చెప్పి సోదరులందరికీ తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
రామదాస్ గారికి హృదయపూర్వకంగా వందనాలు తెలియపరుస్తున్నాను. అలాగనే మరి సురేంద్ర గారు కూడా హృదయపూర్వకంగా వందనాలు తెలియపరుస్తున్నాను. అలాగనే ముఖ్యంగా మన సార్ పాస్టర్ సునీల్ కుమార్ గారు సార్ గారు కూడా వందనాలు తెలియపరుస్తున్నాను. నా పేరు Prabhudasu, reverend doctor Velupula Prabhudasu, Gudur town and Gudur town rural pastor అసోసియేషన్లో ప్రెసిడెంట్గా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. కనుక దేవుని యొక్క ప్రేమను బట్టి ఈ దినం మరి క్రిస్టియన్ సెల్ జరుగుతుందంటే మేమందరం కూడా వచ్చాం. కాబట్టి మేమందరం కూడా గత 10 సంవత్సరాల ముందు బరేలు గ్రౌండ్ గాంధీనగర్లో ఉంటే అది గోడలు లేకుండా భయంకరంగా ఉంటే సునీల్ అన్న గారు అప్పుడు గెలిచి ఉన్నాడు. 4,75,000 రూపాయలు ఆ రోజు చుట్టూ గోడ కట్టేదానికి శాంక్షన్ చేయించాడు. అయ్యగారికి చాలా వందనాలు. 10 సంవత్సరాల క్రితము సునీల్ అన్న గారు చాలా చక్కగా శ్మశాన వాటిక 4,75,000 రూపాయలు ద్వారా అది శాంక్షన్ చేయించి ఆ సమాధి తోట గోడ కట్టించారు. అంతేకాదు, నిజముగా మరి బొజ్జవారిపాలెంలో లోకేష్ సార్ వచ్చినప్పుడు నేను ముఖాముఖిగా మాట్లాడాను. సార్, కరోనా పరిస్థితిలో చాలామంది చనిపోయారు పాస్టర్లు, వాళ్ళు సరైనటువంటి పరిస్థితి లేదు. రెండవది, వాళ్ళకి ఏ సపోర్ట్ కూడా లేకుండా చనిపోయారు సార్. వారి పరిస్థితి ఏంటంటే ఆయన ఒకటే చెప్పాడు, అయ్యా మంచి మాట చెప్పావు కాబట్టి మీకు మంచి పనులు చేసేదానికి నేను మాటిస్తున్నాను. అలాగే మా డాడీ గారికి చంద్రబాబు నాయుడు గారికి చెప్పి ఇవన్నీ కూడా కరెక్ట్గా చేస్తానని చెప్పని లోకేష్ గారు అక్కడ ఆ రోజు మాకు ప్రమాణం చేశాడు. ముఖాముఖి మాట్లాడాను నేను, కాబట్టి అది ఒకటి చేశాడు. రెండవది, పాస్టర్లు ఐడెంటిటీ కార్డు అడిగాం. ఇప్పుడే మనం చూస్తున్నాం మేనిఫెస్టోలు ఇప్పుడు ఈ కార్డులో కూడా వేశారు. చాలా సంతోషం sir, thank you very much, thank you. కాబట్టి ఐడెంటిటీ కార్డు చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే విలేజ్లో వెళ్ళినా ఇంకెక్కడికి వెళ్ళినా కూడా అసలు పాస్టరా కాదని చెప్పని చాలామంది చాలా బాధ పెడుతున్నారు, వ్యతిరేకతగా ఉండేవాళ్ళు. కాబట్టి మొదట పాస్టర్ గుర్తింపు కార్డు అడిగాను లోకేష్ సార్ని అడిగినప్పుడు అది సరే అని చెప్పని ఈ మేనిఫెస్టోని ఈరోజు ఈ దీంట్లో ఓపెన్ చేశారు, చాలా సంతోషం. అలాగే రెండవది ఏంటంటే మైనార్టీ ఖచ్చితంగా మరి ఎస్సీ క్రిస్టియన్కి వాళ్ళకి అసలు లోన్లే లేవు.
ఇది మరీ చాలా దారుణం. 10 సంవత్సరాల ముందు నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 2 లక్షలు లోన్ ఇస్తే 1,00,000 రూపాయలు పట్టుకొని సబ్సిడీ 1,00,000 రూపాయలు కట్టేది ఉండింది. చాలా సంతోషకరంగా ఉండింది. ఎందుకంటే ఒక మంచి అడ్మిషన్ చేసిన ఆ వ్యక్తి ఎవరన్నంటే ఈ నారా చంద్రబాబు నాయుడు గారు చేశారండి వాస్తవంగా. ఎందుకంటే జగన్ గారు మరి క్రైస్తవుడే కానీ కొన్ని కొన్ని చేసి ఉండొచ్చు. సో దానికి మేము అబ్జెక్షన్ చెప్పము. దాని పట్ల కొంచెం నిర్లక్ష్యం చేశాడు. ఎందుకంటే ఎక్కడ కూడా సమాధి తోట కొంచెం శాంక్షన్ చేయలేదు. అలాగనే బరీల గ్రౌండ్ చుట్టూ గోడ కట్టాలన్నా కూడా అది కూడా శాంక్షన్ చేయలేదు. అలా కొత్త చర్చెస్ ఎవరన్నా కట్టుకోవాలన్నా కూడా దాన్ని కూడా సహాయం కూడా ఎట్టి పరిస్థితుల్లో చేయలేదు. కాబట్టి మరి ఆ సునీల్ కుమార్ గారు ఎవ్వరు ఫస్ట్ వచ్చినా కూడా కనీసం చర్చి కడుతున్నామంటే సారు 20,000 పైనే నాకు తెలుసండి. కాబట్టి సొంత నిధుల్లో నుంచి 1,00,000 రూపాయలు ఇచ్చున్నాడు. ఒక బోరుకు కావాలంటే తెలియని వ్యక్తి వచ్చి అడిగితే 50,000 రూపాయలు ఇచ్చి దాని సహాయము చాలా చేశాడండి. ఆ లక్ష ఇచ్చాడు సార్, అది 1,50,000 రూపాయలు అది శాంక్షన్ చేయించాడు. ఆయన సొంత నిధులండి, ఇవన్నీ సొంత నిధులే. సో అలాగే అంతేకాదు, సారు ఎప్పుడు కూడా పాస్టర్ గారు వస్తే చాలా గౌరవం అనేది ఇస్తాడు. రెస్పెక్ట్ అదంటే రెస్పెక్ట్ అంటే దేవుడు ఇంగ్లీష్లో ఏమంటారు చెప్పండి, చెప్పండి. రెస్పెక్ట్ అంటే ఎంతో ప్రేమ చూపెడతాడు, మంచి ఆత్మీయతగా ఉంటాడు. అందుకనే ప్రజలు ఎవరు కూడా పోగొట్టుకోరు సునీల్ సార్ని. ప్రతి ఒక్కరు కూడా ఆయనకు అనుకూలతగానే ఉంటారు. కాబట్టి దేవుడు మంచి కార్యాన్ని ఈ దినం మనం చూస్తున్నాం. ఎందుకంటే చాలా చెప్పారు కానీ ఒక్కడు కూడా వాళ్ళు చేయలేదు. కానీ ఇక్కడ మనము మరి లోకేష్ గారు చెప్పినప్పుడు ఇవన్నీ కూడా పొందుపరిచి ఇవి ఖచ్చితంగా పాస్టర్లకి ఏ కొరత ఉందో ఏ లీడ్ ఉందో దాన్ని ఖచ్చితంగా మేము వచ్చిన తర్వాత మేము చేస్తాము అని అన్నాడు. ఆ భరోసా చాలండి మాకు. కాబట్టి మన క్రైస్తత్వం ఉన్నటువంటి వారందరూ కూడా చేయవలసింది ఏంటంటే మన సంఘాలలో ఎవరైతే ఉన్నారో వారికి చెప్పి మన సహోదరులందరూ కూడా ప్రోత్సాహపరిచే వాళ్ళకి చెప్పి కొంచెం హెల్ప్ చేయించాలి. ఎందుకంటే మన మధ్యలో వాసు సునీల్ గారు సార్ ఉన్నాడు, ఆయన మరి ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడ్డాడు. కాబట్టి సార్ని మనం ఏదో ఒక రూపంగా మరి గెలిపించుకోవాలి. అదే మన కృషి, అదే మన ఆలోచన. కాబట్టి దాన్ని ఖచ్చితంగా మనం చేసుకోవాలి. ఎందుకంటే 5 సంవత్సరాలు ఉన్నటువంటి మరి ఎమ్మెల్యే గారు ఏది కూడా చేయలేదు. కాబట్టి ప్రతి పని కూడా ఏది చేసేది లేదండి, అసలు పోయినా కూడా జవాబు లేదు, చూసారా. కాబట్టి మన పాస్టర్ సునీల్ గారిని మనం ఖచ్చితంగా మనం అందరూ గెలిపించుకోవాలని క్రీస్తు పేరిట నేను సెలవు తీసుకుంటున్నాను. వందనాలు.
సెట్.
యావే కలప.
ఈరోజు రాష్ట్ర క్రిస్టియన్ సెల్ అధ్యక్షులు సోదరులు స్వామిదాస్ గారు, అలాగే పెద్దలు రాష్ట్ర ఉపాధ్యక్షులు సురేంద్రన్ గారు, అలాగే Gudur Telugu Desam party pastors association అధ్యక్షులు ప్రభుదాస్ గారు, అలాగే కార్యదర్శి గారు, అలాగే మిగిలినటువంటి కార్యవర్గం, అలాగే మా రాష్ట్ర కమిటీ సభ్యులు ఇజ్రాయెల్ గారు, ఇక్కడికి వచ్చినటువంటి అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు.
ఎట్లా ఉంది కూడా ఉండదు. frame రావాలి లేకున్నా లోగోలు పెడతారా? ఎవరు పెడతారు? లోగోలు కింద దించుదాం, మేము కూడా తీసుకుంటాం. ఫ్రేమ్.
నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈరోజు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవుడు అని చెప్పి ఆయన అనిల్ కుమార్ గారు, అలాగే ఇప్పుడు తిరుగుతున్నటువంటి పెద్దామి ఇమ్లారెడ్డి గారు అందరూ కూడా ప్రతి చర్చికి వెళ్ళి మీ వాడు దేవుడి కుమారుడు, మీరు సహాయం చేయమని చెప్పి ఆ రోజు అడిగారు.
ఇమ్లారెడ్డి.
ఆ రోజు అందరూ కూడా నమ్మి ఆయనకి సహాయం చేశారు. మీరు సహాయం చేసిన తర్వాత ఆ రోజు ఓట్లేయండి అనిల్ కుమార్ గారు ఎక్కడున్నారని అడుగుతున్నాను. ఆయన్ని తరిమేశారు. అట్లాగే మిమ్మల్ని నమ్మి క్రైస్తవులంతా ఓట్లేశారు. మీరు క్రైస్తవులకు ఏం చేశారు చెప్పండి? మీరు క్రైస్తవులకు ఏం చేశారు? క్రైస్తవులు ఒక్క పని కూడా చేసిన దాఖలాలు మీకు లేవు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేంద్రంలో బీజేపీ గవర్నమెంట్ ఉన్న క్రైస్తవులకి ముస్లిమ్స్కి తెలుగుదేశం పార్టీ అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి అనేక అభివృద్ధి కార్యక్రమాలని ఇచ్చినటువంటి పార్టీ ఏదంటే అది తెలుగుదేశం పార్టీ అని చెప్పి తెలియజేస్తుంది. ఉదాహరణకి మచ్చుకు ఒక మాట, క్రిస్మస్ కానుకలు పేద క్రైస్తవులకి పండగ రోజు, క్రిస్మస్ రోజు పండగ చేసుకునేందుకు అవకాశం ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని తెలియజేస్తున్నాం. అట్లాగే ఎంతోమంది జెరూసలేం పోయి యాత్ర పోతుంటే వాళ్ళందరికీ కూడా 40,000 రూపాయలు సహాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని తెలియజేస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా ఎన్నో చర్చి నిర్మాణానికి డబ్బులు ఖర్చు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీని తెలియజేస్తున్నాం. నేను ఉదాహరణకి నేను ఒక ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నెల్లూరులో ఒక చర్చికి ₹1 కోటి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు వచ్చారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ఈరోజు పాస్టర్లందరినీ కూడా భయపిస్తున్నారు. అంటే ఈరోజు మళ్ళీ ఆయన నేను మీకు క్రైస్తవుడని వస్తున్నాడు, మీరు ఎక్కడ క్రైస్తవులు నేను తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఎక్కడ క్రైస్తవులు? మీరు మా క్రైస్తవులకు ఏం చేశారు? ఏం చేయలే, మీరు చేయరు కూడా. ఎందుకంటే మీరు క్రైస్తవులు అని చెప్పిన తర్వాత మీరు ఆడినటువంటి డ్రామాలు అందరికీ తెలుసు, మీరు ఏ విధంగా చేశారని తెలుసు. కానీ క్రైస్తవులు మళ్ళీ మిమ్మల్ని నమ్మరు. మీరు చేసిందల్లా ఒకటే, గౌరవ వేతనం అన్నారు. మొత్తం మీద ఈ యొక్క రాష్ట్రంలో ఒక 8,000 చిల్లర మందికి మీరు గౌరవ వేతనం ఇస్తున్న పరిస్థితి తెలుస్తుంది. అంతే తప్ప అంతకన్నా మీరు చేసే పరిస్థితి, గౌరవ వేతనం ఇవ్వాలంటే ఆ సంబంధించిన ల్యాండ్ రిజిస్ట్రేషన్ అయి ఉండాలా, మళ్ళీ పాస్టర్లకు అనేక నిబంధనలు పెట్టి ఇక్కడ ఏ విధంగా ఈ సంక్షేమ కార్యక్రమాలకు నిబంధనలు పెట్టారో ఆ నిబంధనలు పెట్టి మీరు గౌరవ వేతనం 5,000 రూపాయలు ఇస్తున్నారు. నేను ఆ పాస్టర్లకి మరీ కొత్త పాస్టర్లు కూడా తెలియజేస్తున్నాయా, మీ అందరికీ గౌరవ వేతనం తెలుగుదేశం పార్టీలో కొనసాగిస్తాం, ఎక్కడ కూడా తీసే పరిస్థితి లేదు. అట్లాగే ముఖ్యంగా అర్హులైన అందరికి కూడా గుర్తింపు కార్డులు అనుసంధానం చేసి గౌరవ వేతనం ఇవ్వడం జరుగుతుందని చెప్పి మనం 15,000 మందికి ఇచ్చేటువంటి కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు సూపర్ 6 ఓన్లీ క్రిస్టియన్స్కే సూపర్ 6 అనేటువంటి పథకాలని ప్రవేశపెట్టాడు. దాంట్లో ప్రధానంగా ఏంటంటే పాస్టర్లకి అందరికి కూడా ఐడి కార్డులు ఇచ్చేటువంటి కార్యక్రమం. ఐడి కార్డు ఇవ్వడం అనేది పెద్ద పని ఏం కాదు. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే వాళ్ళకి ఆరోగ్య బీమాని కల్పించేటువంటి ఒక మంచి సౌకర్యాన్ని మా చంద్రబాబు నాయుడు గారు చేపట్టారని చెప్పి నేను పాస్టర్లందరూ కూడా గుర్తు చేస్తున్నా. అట్లాగే దామోషా ప్రకారం చర్చీలు, కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం నేను ఖచ్చితంగా ఆర్థిక సహాయం చేస్తానని చెప్పి ముఖ్యమంత్రి గారు సూపర్ 6లో రెండో 6గా అభినందించారు. కాబట్టి ఇది కూడా పాస్టర్లు అర్థం చేసుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇక మూడోది, మైనారిటీ బోర్డు నుంచి సపరేట్గా క్రిస్టియన్ మైనారిటీ బోర్డు సపరేట్ చేసి వాళ్ళకి సంబంధించినటువంటి ఏదన్నా వృత్తిలో నైపుణ్యం కానివ్వండి, అట్లాగే వాళ్ళకి లోన్స్ కానివ్వండి, సపరేట్గా అంటే ఎవరితో సంబంధం లేదు. మైనారిటీలు అంటే ఇంతకు ముందు రెండు కలిసేవాళ్ళు అనమాట. ఇప్పుడు అట్లా కాకుండా ఓన్లీ క్రిస్టియన్ మైనారిటీస్, ఓన్లీ క్రైస్తవులకే ఈ యొక్క లోన్స్ ఇచ్చేటువంటి కార్యక్రమం. నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఇక్కడ విజయ్ ఈ అబ్బాయికి కూడా నేను ఉదాహరణ చెప్తున్నాను మీకు, 2 లక్షల రూపాయల లోన్ ఆ రోజు కార్పొరేషన్ ద్వారా తెలుగుదేశం పార్టీ ఇప్పించామని చెప్పి నేను తెలియజేస్తాను. అంటే మేము ఉన్న విక్టిమ్ని చూపిస్తున్నాం మీకు, మేము అబద్ధాలు చెప్పే పరిస్థితి కాదు. అట్లాగే ఇంకోటి ఏంటంటే పాస్టర్లు అందరూ కూడా గౌరవ వేతనం కొనసాగిస్తాం. అట్లాగే అర్హులైన అందరికీ కూడా గుర్తింపు కార్డులు అనుసంధానం చేసి గౌరవ వేతనం ఇస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా మండల స్థాయి, పంచాయతీ స్థాయి వరకు మౌలిక సదుపాయాలు క్రైస్తవులందరికీ ఉపయోగపడుకునే శ్మశాన వాటికలు నిర్మాణం. ఎందుకంటే శ్మశాన వాటికలు చాలా కష్టం. నెల్లూరులో అయితే ఇప్పుడు కూడా క్రైస్తవులు చనిపోతే శవం మీద శవం బూడ్చిపెట్టేటువంటి కార్యక్రమం. కానీ మొన్న కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు 5 ఎకరాలు అక్కడ భూమిని ఇచ్చారు. ఈరోజు క్రైస్తవులందరూ కూడా ప్రశాంతంగా అక్కడ బరీలు చేసుకునే అవకాశం ఇచ్చారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే నెల్లూరు చర్చికి కూడా పెద్దలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి సహకారంతోనే ఆ కోటి రూపాయలు ఇచ్చిందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈ క్రైస్తవులందరూ కూడా పాస్టర్లు అయ్యేదానికి కాలేజెస్ చాలా ఉన్నాయి. అవి కూడా ఎక్కడంటే మన జిల్లాలో ఎక్కడ లేవు. మా అదృష్టం ఏంటంటే నా గూడూరు పాస్టర్లు లోకేష్ బాబు గారి మీటింగ్ పోయి ఈ ప్రతిపాదనలో ముక్కాలు భాగం 75% మా పాస్టర్ల ప్రతిపాదనలే లోకేష్ బాబు గారు అంగీకరించి పెట్టినందుకు మనస్ఫూర్తిగా యువనాయకుడు లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే బైబిల్ ట్రైనింగ్ కోసం కూడా జిల్లాకు ఒక కాలేజీ పెట్టే విధంగా కూడా చేస్తామని చెప్పి ఈ సూపర్ 6 పథకాలని తెలుగుదేశం పార్టీ పడిందని చెప్పి తెలియజేస్తున్నా. కాబట్టి క్రైస్తవులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. నేను పర్సనల్ చెప్తున్నా, నా గూడూరు కాన్స్టిట్యున్సీలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ, ఎమ్మెల్యేగా కానప్పుడు కానీ, మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు కానీ నేను మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నా మీకు, ప్రతి క్రిస్మస్కి పాస్టర్లందరినీ పిలిచి అందరికీ నా వంతు సహాయ సహకారం చేసి నేను కూడా ఒకసారి గుర్తు చేసుకోమని తెలియజేస్తున్నాను. మున్సిపల్ చైర్మన్ 95 సంవత్సరం నుంచి చెప్తున్నాను. తర్వాత ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా ఎక్కడ పేద పాస్టర్ వచ్చి మా చర్చికి సహాయం చేయమంటే ఖచ్చితంగా ఆ చర్చిలో నా యొక్క సహాయం ఒక 5% అన్నా ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. వచ్చిన పాస్టర్లను ఎవరు కూడా ఎక్కడ కూడా నిరాశ చెందనీయకుండా నాకు డబ్బున్నా డబ్బు లేకపోయినా దేవుడి కృప వల్ల నా వంతు సహాయం చేసే విధంగా నన్ను ప్రేరేపించినటువంటి ఆ భగవంతుడికి మనస్ఫూర్తిగా వందనాలు తెలియజేస్తున్నా. కాబట్టి అలాగే ముఖ్యంగా గూడూరు చర్చి బరియల్ గ్రౌండ్లో ఇప్పుడు అభ్యర్థి వరప్రసాద్ గారు ఆయన సహాయ సహకారాలతో ఆ రోజు కాంపౌండ్లు కూడా గూడూరు క్రిస్టియన్ వాళ్ళకి అందరూ కూడా తీసుకొచ్చారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మిగిలినటువంటి కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టిస్తామని చెప్పి తెలియజేస్తున్నా. అట్లాగే మా డివిజన్లో క్రైస్తవులు ఎవరెక్కడున్నా కానీ ఖచ్చితంగా ఒక సునీల్ కుమార్గా నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలియజేస్తున్నాను. అట్లాగే ఈరోజు మా ముఖ్యమంత్రి మాకన్నా 1000 అడుగులు ముందుకేసి అచ్చంగా క్రైస్తవుల కోసమే, రాష్ట్రం కోసం సూపర్ 6 పథకాలు అయితే అచ్చంగా మా క్రైస్తవుల కోసమే ఈ సూపర్ 6 సంబంధించినటువంటి పథకాలని ఆయన ఈరోజు చెప్పడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. క్రైస్తవుల అందరి తరఫున పెద్దలు పాస్టర్లు వచ్చినారు, వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలిపే కార్యక్రమం కూడా ఉంది. త్వరలో గూడూరు నియోజకవర్గంలో ఒక మంచి పాస్టర్ల సమావేశాన్ని ఇక్కడ మా అందరి పాస్టర్లతో, వీలున్నటువంటి అందరి పాస్టర్లతో మాట్లాడి ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి క్రైస్తవులు ఎందుకు ఓటేయాలి, జగన్మోహన్ రెడ్డి గారికి క్రైస్తవులు ఎందుకు ఓటేయకూడదు, దానికి ఉదాహరణ మీరు గెలిచినటువంటి 5 సంవత్సరాల్లో ఈ 1.5 సంవత్సరం నుంచి మీరు ఉప వేతనాలు ఇస్తున్నారు మా వాళ్ళకి, అంటే గౌరవ వేతనం. నువ్వు నిజంగా క్రైస్తవులు చేయాలంటే గెలిచిన మరుసటి రోజు చేయాలి కదా, నువ్వు చేయకుండా ఎలక్షన్ ముందు ఇచ్చేటువంటి మోసం ఇది. కాబట్టి క్రైస్తవులను నిలవనా ముంచిన వ్యక్తి ఎవరన్నా ఉంటే క్రైస్తవ పేరు చెప్పుకొని ఒక జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి దయచేసి పాస్టర్లు అందరూ కూడా గ్రహించాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఇంకా కూడా కొంత పాస్టర్లు మన బిడ్డ మన బిడ్డ అంటారు, మీ బిడ్డ ఎక్కడున్నది, మీ బిడ్డ ఆ బిడ్డ కాదు. కాబట్టి దయచేసి అర్థం చేసుకోమని చెప్పి పాస్టర్లందరికీ కూడా తెలియజేస్తూ, మీరు ఎప్పుడు వచ్చినా 24 అవర్స్ మీకు అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తిని నేనని చెప్పి ధైర్యంగా చెప్తున్నా. కాబట్టి దయచేసి పాస్టర్లందరూ ఆలోచించి అందరూ కూడా ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు గెలవాలని ప్రార్థన చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారి యొక్క కాంబినేషన్ సూపర్ డూపర్ హిట్ అయ్యేటువంటి పరిస్థితి ఉందని చెప్పి తెలియజేస్తూ, మీ అందరూ కూడా మరొకసారి క్రైస్తవ సోదరులందరూ కూడా ఆలోచించి ఓటేయమని చెప్పి మీకు తెలియజేస్తున్నా. దయచేసి మీకు ఈ రాష్ట్రంలో ఏదంటూ మేలు జరిగిందంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అని చెప్పి మరొకసారి ధైర్యంగా విశ్వాసంగా నేను చెప్తున్నా. కాబట్టి మా క్రైస్తవ సోదరులందరూ కూడా, ముఖ్యంగా మా పాస్టర్లందరూ కూడా ప్రార్థన చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం.
వైడ్ రా.
ఓ.
ఓకే.
ఏం లేదు సార్, ఏం లేదు సార్, భలే వీరేంద్ర గారు మంచి
మీకు చేయాల మేము.
ఓకే ఓకే.
ఇప్పుడు పోస్ట్.
అంటే అంటే నిలబడు.
మనోడు ఒకరు పక్కరండి.
లైటింగ్ తగ్గించారా?
తగ్గించాను సార్.